నమస్తే.
నమస్తే అండి, నా పేరు శ్రీకాంత్. నేను గద్వాల నుంచి రావడం జరిగింది.
మీకు రీసా ఎలా పరిచయం?
నాకు రీసా యూట్యూబ్ వీడియోస్ ద్వారానే పరిచయం అండి. యాక్చువల్గా నేను చాలా పాజిటివ్ కంటెంట్ యూట్యూబ్లో చూసే క్రమంలో ఒకసారి పాపప్గా అలా జరగడం జరిగింది ఆ యొక్క లింక్. సో ఓపెన్ చేసిన తర్వాత చూసే క్రమంలో I felt very happy. ఒక తెలుగు పర్సన్ చాలా అద్భుతంగా ఒక బుల్లెట్ లాంటి పాయింట్స్తో అన్ని సత్యాలు చాలా సులభతరమైన భాషలో చెప్తూ ఉంటే నాకు అవన్నీ కనెక్ట్ అయ్యాయి. ఆల్మోస్ట్ సీమ్లెస్గా ఆ యొక్క వీడియోని వితౌట్ ఇంటరప్షన్తో చూసిన తర్వాత I felt ఎవరితను, ఇతను కలవాలి అనే ఆలోచన ఇమీడియట్గా కలగడం జరిగింది నాకు.
అయితే ఇంటర్నెట్లో వస్తున్న రకరకాల వీడియోస్లో రీసా వీడియోస్లో ఉన్న ప్రత్యేకత ఏంటి?
రీసా వీడియోస్లో ప్రత్యేకత ఏంటి అని అంటే చాలా సులభతరంగా మనకు అర్థమయ్యే భాషలో ఎటువంటి పద్ధతులు లేకుండా కేవలము మనం ఇన్నర్ అబ్జర్వేషన్, ఒక సమదృష్టి కావచ్చు, లేకుంటే కర్మం యోగ కావచ్చు, లేదు అని అంటే కనుక సమదృష్టితో అన్ని వర్క్స్ అన్ని విషయాలను చూడడం కావచ్చు. ఇవన్నీ రకరకాలుగా చాలా సింపుల్ విషయాలు మనము జస్ట్ చేంజ్ చేసుకుంటే మనం ఎంత పీస్ఫుల్గా ఉండొచ్చు అనే విషయము తెలియపరచడం అనేది చూసే క్రమంలో అర్థమైంది. సో ఆ విధంగా అతను ఎప్పుడైతే ఆ యూట్యూబ్ కంటెంట్తో నాకు పరిచయం అయ్యాడో ఆ విధంగా కంటిన్యూస్గా నాకు టైం ఫైండ్ అవుట్ అయిన టైంలలో అతన్ని నేను తవ్వుతూ అతని యొక్క వీడియోస్ చూడడం అనేది జరిగింది. సో జరిగిన తర్వాత ఒకసారి కలవాలనే ఆలోచనతో కలవడం జరిగింది.
ఓకే, అయితే రీసా వీడియోస్లో మిమ్మల్ని టచింగ్ చేసిన అంశాలేంటి?
టచింగ్ చేసిన అంశాలంటే సమదృష్టి అనేది చాలా చాలా చక్కగా అనిపించింది నాకు. ఎందుకంటే అందరము ఒకటే, సర్వంతర్యామి, అందరిలో దేవుడు ఉన్నాడు అన్నప్పుడు ఆ యొక్క పద్ధతిలో చూసే క్రమంలోనే ఇన్నర్ కాన్షియస్ని మనము అవేకన్ చేయడానికి అవకాశం ఉంటుందని అర్థమైంది. సో కాబట్టి నేను అతని వీడియోస్ ఆ విధంగా చూడడము అండ్ చాలా సులభతరంగా, అంత జావియల్గా, ఎటువంటి పద్ధతిలో లేకుంటే ఒక ఆశ్రమ్ సిస్టమో లేకుంటే అది ఇది ఏం కాకుండా సింపుల్గా చాలా డీటెయిల్గా ఈవెన్ లేమన్ అర్థమయ్యే భాషలో అతను చాలా చెప్పడం జరుగుతూ ఉన్నది. సో కాబట్టి నాకు అన్ని అట్రాక్షన్ జరిగేసేసి దగ్గరికి రావడం జరిగింది. అండ్ ఈ యొక్క మీరు ఇప్పుడు వీడియో తీసుకుంటున్నారు కదా, ఈ వీడియో కూడా ఆల్మోస్ట్ లైక్ ఒక 3 డేస్ అతని సాంగత్యంలో ఉన్న తర్వాత మాట్లాడే వీడియో ఇది. ఎందుకంటే నేను జస్ట్ అతను అపాయింట్మెంట్ తీసుకొని నేను మీ జతలో ఒక 2-3 డేస్ ఉండాలనుకుంటున్నానంటే కూడా యాక్సెప్టెన్సీ 100% ఇమీడియట్గా జరిగిపోయింది. అంటే వితౌట్ ఎనీ జనరల్గా స్పిరిచువల్ ఎన్లైటన్మెంట్ సోల్ని కలవాలి అని అంటే there will be lot of procedures. But ఇక్కడ ఏం జరిగింది అని అంటే ఓకే వచ్చేసేయండి, ఇబ్బంది ఏం లేదు, మీరు వచ్చే ముందర జస్ట్ ఒకసారి కాల్ చేయండి అని చెప్పడం జరిగింది. అలా కాల్ చేసిన తర్వాత వచ్చిన తర్వాత 2 to 3 days నేను ఉండే క్రమంలో కూడా అకామిడేషన్ దగ్గరలో ఎక్కడో తీసుకొని ఉందామన్న ఆలోచన కూడా పోగొట్టేశాడు అనమాట. అంటే జస్ట్ ఆ వాతావరణంలో I felt that it is like a second home. చాలా హ్యాపీగా అతనితోనే ఉండడం జరిగింది. ఈవెన్ the Bengal files అనే ఒక మూవీ కూడా వెళ్ళడం జరిగింది. It was like extended family, ఇంకొక ఫ్యామిలీ లైఫ్లోకి వచ్చిందనే ఫీలింగ్ కలిగింది. ఎక్కడ ఒక లెర్నింగ్, ఒక స్పిరిచువల్ గురువు లేకుంటే ఆ యొక్క ప్రాసెస్ అనేది కాకుండా నార్మల్గా అతనితో ఒక వే ఆఫ్ లివింగ్ ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా నేర్చుకోవడం జరిగింది. రియల్గా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకొక ఎన్లైటెండ్ సోల్ అంటే నాకు చాలామంది యాక్చువల్గా గత 20 సంవత్సరాల నుంచి చాలామంది గురువుస్ నా లైఫ్లోకి రావడం జరిగింది. అలా ఇంకొక గురువు చాలా సులభతరంగా తెలుగు భాషలో అర్థమయ్యే విధంగా కనెక్ట్ అయ్యేసేసి చెప్పే గురువు లైఫ్లోకి వచ్చినందుకు రియల్గా దీని విషయంలో బ్లెస్సింగ్స్ నాకు. ఎందుకంటే నాకు ఇప్పటివరకు ఉన్న కనెక్షన్ గురువుస్ అంతా ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారు. But now I'm able to connect a Telugu guru, a regional language. ఆ విషయంలో నేను ఏదైనా కానీ చాలా ఫ్రీగా. అండ్ ఇంకొక లక్కీ విషయం ఏంటంటే ఒక ఫోన్ కాల్లో అవైలబిలిటీ ఉండే గురువు అనుకోండి, జస్ట్ ఒక కాల్ చేస్తేనే ఒక 30 సెకండ్స్లో మనకున్న విషయాన్ని క్లారిఫై చేసేసి we can have a personal touch. But అది ఇప్పుడున్న స్పిరిచువల్ సిస్టంలో అది మిస్ అవుతుంది. డైరెక్ట్గా మనకు ఆ స్పిరిచువల్ కనెక్షన్ అనేది స్పిరిచువల్ ఎవరైతే మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనో అతని యాక్సెస్లో మన యొక్క ప్రాబ్లమ్ని కరెక్ట్గా ఐడెంటిఫై చేసుకోవడానికి అవకాశం ఉండి మనకు సొల్యూషన్ హిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదే ఒక మాబ్లో ఒక గ్రూప్గా చెప్పే క్రమంలో ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. బట్ ఇక్కడ ఇతని లెర్నింగ్స్ ఏంటి అని అంటే మనకి పర్సనల్గా కనెక్షన్ అవైలబిలిటీ ఉండడం అనేది ఒక అద్భుతమైన విషయం అండి.
ఓకే. అయితే రీసా చెప్పి అంటే మీరు గురువుగా భావిస్తున్నారు కదా, అయితే వేరే గురువులకి మరియు రీసాని మీరు గురువుగా అనుకున్నారు, వీళ్ళలో అంటే మీకు కొత్తగా నేర్చుకున్న అంశాలు ఏంటి?
కొత్తగా నేర్చుకున్న అంశం ఏం లేదు. జనరల్గా వేరే గురువుల దగ్గర ఒక్కొక్క సిస్టమ్స్లో ఒక్కొక్క పద్ధతిని నేర్పించడానికి మన యొక్క ఆలోచనల్ని నలిఫై చేసేసి సోల్ కనెక్షన్ అనేది ఏర్పరచడానికి ఒక ప్రొసీజర్స్ ఉన్నాయి. బట్ రీసెర్చ్ ద్వారా జస్ట్ అవసరం లేని ఆలోచనలు తీసేస్తూ అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళడము అనే ఒక సింపుల్ సింపుల్ టెక్నిక్స్, ఆ యొక్క సింపుల్ టెక్నిక్స్ వల్ల నాకు చాలా నచ్చింది. అంటే ఇక్కడ కంపారిజన్ అని కాదు, పోలిక అని కాదు, నాకు లైఫ్లో ఇప్పటివరకు నేను ఈ విధంగా మౌల్డ్ అయ్యాను అని అంటే ప్రతి క్షణము ప్రతి ఒక్కరూ ఏ విధంగా తారసపడి నాకు జ్ఞానం ఇచ్చిన వ్యక్తులందరికీ ధన్యవాదాలు. దేవునికి నేను thanks చెప్పుకుంటూనే ఉంటాను. అలా భాగంలో రీసా గారు కూడా నాకు నా లైఫ్లోకి రావడం జరిగింది. నాకు ఆ కాలింగ్ అనేది త్వరగా జరిగింది. అంటే యాక్చువల్గా నేను రీసాని ఎన్నో సంవత్సరాల నుంచి ఏమీ నేను అతని కనెక్షన్లో సాంగత్యంలో లేను. జస్ట్ కేవలం like less than 1.5 month 2 months అంతే అయింది. బట్ ఆ క్రమంలోనే నేను కొన్ని బుక్స్ తెప్పించుకోవడం జరిగింది. ఆ యొక్క బుక్స్ కూడా చదివిన ప్రతి పాయింట్, ఎవ్రీ పేపర్లో జరుగుతున్న ప్రతి విషయము ఒక బుల్లెట్ పాయింట్స్ లాగా ఉండినది. ఆత్మదర్శనంలో ఆలోచనలు ఏ విధంగా మనం కట్ డౌన్ చేసుకోవాలని అనేసి అలా రకరకాలుగా డాట్ అనే పుస్తకం కావచ్చు, లేకుంటే ఈవెన్ మోషన్ బుక్ కావచ్చు, అలా రకరకాలుగా. ఈరోజు కూడా నేను ఇంకా కొన్ని బుక్స్ తీసుకెళ్తున్నాను అతని యొక్క రైటింగ్తో. అండ్ ఈ యొక్క బుక్స్లో ఉండే యొక్క వినూత్నమైన విషయం ఏంటంటే ఇవి కంప్లీట్ చేతి రాత పుస్తకము. సో చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా అట్రాక్టివ్గా, ఫ్లోలో మనము దాన్ని చదివే విధంగా మనకి హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే కంప్లీట్గా డ్రాయింగ్స్ వేసేసి సిచ్యువేషన్ బట్టి అండ్ రాతపూర్వకంగా రిటర్న్తో రాసిన పుస్తకం. ఇది ఒక డిఫరెంట్ స్టైల్ కూడా నేను చూడడం జరిగింది. సో కాబట్టి రియల్గా అతని యొక్క బుక్స్ కావచ్చు, అతని ఫిజికల్ ప్రజెన్స్ కావచ్చు, ఈ విధంగా I'm very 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 happy with the connection what it happened with the Risa. రియల్గా it is a blessing that గత 2 రోజులు అంటే జస్ట్ ఆల్మోస్ట్ ఫ్రైడే నేను రావడం జరిగింది. రీసా గారి సాంగత్యంలో జస్ట్ ఒక 3 డేస్ స్పెండ్ చేద్దామని. Really it is a blessing. 3 days నుంచి ఆ మూమెంట్స్ కావచ్చు, అతనితో ఉండే హై ఎనర్జీ వైబ్స్ కావచ్చు, చాలా లర్నింగ్ అనేది జరిగింది. Really feeling very blessed that భూమి మీద లివింగ్ పర్సన్ ఒక ఎన్లైటెడ్ సోల్ని జస్ట్ నార్మల్గా కలవడానికి అవకాశం ఇచ్చేసేసి లక్కీగా బ్లెస్సింగ్. ఇంకోటి ఏంటంటే అతని ఇంట్లోనే ఉండడం జరిగింది, అతనితో ట్రావెలింగ్ చేయడం జరిగింది, ఈవెన్ మూవీ కూడా వెళ్ళడం జరిగింది. Really it is a blissful moments నాకు. అయితే ఇక్కడ నాకు రీసా గారు ఎలా కనెక్ట్ అయ్యారంటే, నేను ఆల్రెడీ స్పిరిచువల్ కనెక్షన్లో ఉండే ప్రాసెస్లో జస్ట్ ఒక యూట్యూబ్ పాపప్ జరిగిన తర్వాత వీడియో చూడడం జరిగింది. చూసిన తర్వాత నాకున్న కనెక్షన్లో ఉన్న గురూస్ అందరూ లైక్ ఇంగ్లీష్ రిలేటెడ్గా చాలామంది స్పిరిచువల్ గురూస్ ఉన్నారు. బట్ ఫెల్ట్ వెరీ హ్యాపీ. అంటే నా లోపల ఏదైతే సత్యాలు ఆ యొక్క బుల్లెట్ పాయింట్స్ ఉన్నాయో నేను రీసా గారి ద్వారా వినడం జరిగింది. So I felt very happy that is just changing the moments of many people. ఆ విధంగా దగ్గరలో మనకు హైదరాబాద్లో ఉండడం ఒక బ్లెస్సింగ్ అండ్ తెలుగు పర్సన్ కావడం బ్లెస్సింగ్ అనే ఉద్దేశంతో జస్ట్ అప్పుడు థాట్ని ఎంబ్రేస్ చేశాను కలవాలనే ఉద్దేశంతో. మళ్ళీ కలవడం అంటే కూడా జస్ట్ ఏదో లాంగ్ నుంచి వచ్చేసి ఒక అర్ధ గంట గంట ఉండి వెళ్ళిపోకుండా ఒక 2-3 డేస్ ఉందామనే ఆలోచనతో ప్లాన్డ్గా నేను ఈ వీకెండ్ అంతా రీసాతో స్పెండ్ చేయడం జరిగింది. Really it is a blessing, it's a God gift అనుకోవాలి, కాలింగ్ కావచ్చు, లేకుంటే అతని సాంగత్యంలో ఉండడం అనేది. అండ్ నేను చెప్పేది ఒకటే, అంటే ఈ యూట్యూబ్ వీడియో విన్న వాళ్ళు కూడా ఇన్ డీటెయిల్డ్గా అతని యొక్క లర్నింగ్స్ కావచ్చు, what ever the YouTube అనేది ఒక ఓషన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్, అతని పాడ్కాస్ట్లు కావచ్చు, అతని యొక్క వీడియోస్ ఉన్నాయి. జస్ట్ మీరు చెక్ చేసుకోండి, మీకు ఏమైనా హెల్ప్ అయిందంటే కన్నా డెఫినెట్గా you can connect him. Always is available. ఒక గుడ్ న్యూస్ ఏంటి అని అంటే is available 24/7 over the phone call. జనరల్గా ఒక స్పిరిచువల్ ఎన్లైటెడ్ పర్సన్ ఆ విధమైన యాక్సెస్ అనేది అంత ఈజీ కాదు, but really is a different person. మీరు నమ్ముతారో నమ్మరో, 3 డేస్ నుంచి నేను ఉన్నాను కదా వాళ్ళ ఇంట్లో, I felt that I'm at home. That is a very good news. యాక్చువల్గా ఇంత క్లోజ్నెస్తో జస్ట్ నేను ఒక డిఫరెంట్ ఇంట్లో ఉన్నానే ఫీలింగ్ కూడా నాకు కలగలేదు. అండ్ the vibes కావచ్చు, రకరకాలుగా ఆల్మోస్ట్ గత 2 డేస్ నుంచి అతనితో స్పెండ్ చేసిన విషయాలు నేనైతే మళ్ళీ ఒకసారి క్లోజ్ చేసే ముందు చెప్పేది ఏంటంటే it's a blessing, blessing, blessing. So God's grace is there on me. So ఆ విధంగా నాకు ఈ అవకాశం జరిగింది, సద్వినియోగం చేసుకుంటున్నాను with lot of learnings whatever years. అంటే నేను ప్రాక్టికల్గా అతని వే ఆఫ్ లివింగ్లో ఎట్లా ఏంటి అనే లెర్నింగ్స్ నేర్చుకొని క్యారీ ఫార్వర్డ్ అయ్యి ఇంకా నేను పర్సనల్గా గ్రో అయ్యి అన్ని రకాలుగా గ్రో కావాలనే ఉద్దేశంతో ఉన్నాను. Thank you అండి, thank you, thank you.
Ek minute. అంటే రీసాలో నచ్చిన ఏంటి అంటే మీకు ఏం నచ్చింది అనేది చెప్పండి.
నువ్వు మైక్ పెట్టుకోకుండా తీస్తే పడదు.
అంటే గట్టిగానే ఉంది కదా వాయిస్ అని పెట్టుకోలేదు.
అయ్యో, కట్ అయిపోయింది.
కట్టింగ్ కాలే. సరే పప్పా, కంటిన్యూ చేస్తా, నెక్స్ట్ టైం నుండి పెట్టుకుంటా. నువ్వు అడుకున్నావు అని రాలేదు.
కాదు, అట్లా ఉండదు, work is work.
Okay.
So Reesa గారిలో నాకు తెలుగులో నచ్చిన విషయాలు ఏంటంటే సమదృష్టి, సాక్షి భావన, ఈ యొక్క పద్ధతులు ఆల్రెడీ నేను అప్లై అవుతున్న ఇంటర్నల్ వాయిస్ నాకు సత్య నిజాలు కనిపించాయి. ఆ ఉద్దేశంతో కలవాలి, అతని సాంగత్యంలో ఉండాలి అనే ఉద్దేశంతో ఫోన్ చేసి ఒక 2-3 డేస్ నుంచి అతని దగ్గర స్పెండ్ చేయడానికి అవకాశం తీసుకుని అతని యాక్సెప్టెన్సీతో ఇక్కడ ఉండడం జరిగింది. Really it's a blessing to me. Thank you.